అంటే నేను అనేది సరే, వేరే వాళ్ళు ఏం చర్చించుకున్నాయో ఏదైనా సరే చర్చ జరుగుతుంటుంది, కానీ మీ పరంగా పర్సనల్గా ఒక గుడ్ విల్ని మీరు పణంగా పెట్టారు వాస్తవంగా చెప్పాలంటే, అంతే కదా. సో ఆ టెన్షను ప్రకటించడానికి ముందు, ప్రకటించిన తర్వాత.
అది లేదు, ప్రకటించక ముందు అయితే ఉంది సార్. ఆ టైంలో ఒక ఒక సర్టెన్ ఒక ఎప్పుడైతే ఇంకా సేపట్లో చెప్తున్నాం అన్నప్పుడు అంతే ఎవరికి చెప్పలేదు. ఒక నా క్లోజ్ ఉన్న నా నా కంపెనీ వాళ్ళకి టోటల్గా తెలియదు కదా అందరికీ, నెంబర్ టోటల్ నెంబర్ తెలియదు కాబట్టి ఒక క్లోజ్గా నాతో పాటే వర్క్ చేసే ఒక వాళ్ళకి కూడా నరమాన ట్వంటీ వన్ దాకా చెప్తారని అని చెప్తున్నాను. వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇది డౌటే లేదు, డౌట్ డౌట్ అన్నట్టు వాళ్ళు చెప్పేదాన్ని నేను మళ్ళీ కూడా మభ్య పెడుతున్నాను ఒక ఐదారు నియోజకవర్గాలు.
ఓకే
ఎందుకంటే వాళ్ళు ఫోన్ ఫోర్టీన్ అంటే నన్ను నా మీద ప్రెజర్ పెట్టేసానా వద్దు ప్లస్ టెన్ అని నా మీద ప్రెజర్ పెడుతున్నారు, ఇదేదో రాంగ్గా పోయేటట్టుందని మీరు చెప్పిన నెంబరే పెడదాం. స్టేజ్ మీద ఎక్కే వరకు ఒక ఐదు మందికి, తర్వాత ఎడిటింగ్ చేసిన ఎడిటర్కి, వాడు శ్రేయాస్లో ఎడిటర్ రేవంత్ అనే అబ్బాయి చేశాడు.
ఓకే
ఆ అబ్బాయి కూడా నైట్ రెండు గంటలకి ఎడిటింగ్ చేసాం. ఇది నెంబరు డిస్ప్లే అందరూ తెలియకూడదని చెప్పి, పొద్దున కూడా ఎంత ప్రెజర్ ఉన్నా కానీ ఆ డిస్ప్లేస్ క్లోజ్ చేసి వేరే చేద్దామని చెప్పి ఆ నెంబర్ అంత సీక్రసీగా ఉన్నాం.
ఓకే
అందుకే ఐదు గంటల వరకు ఎవరికి తెలియదు. ఐదు గంటలకు మీడియా వాళ్ళ నుంచి ప్రెజర్ వచ్చి నాకు పంపిస్తే మేము చేసుకుంటా ఉంటాం కదా, ఆ నెంబర్ పంపించమంటే ఐదు పదికి ఐదు ఐదు ఐదుకి సర్క్యులేట్ చేశాను.
అప్పుడు సర్క్యులేట్ అయింది. అవును,
నేను ప్రజెంటేషన్ చేసేసరికి స్టేట్లో చాలా వరకు అది వెళ్ళిపోయింది. తర్వాత చెప్పి సర్క్యులేట్ అయిపోయింది చెప్పారు అప్పుడు ఈ నెంబరే చెప్పబోతున్నాడని.
సర్క్యులేట్ అయిపోయింది. అవును అవును సర్క్యులేట్ అయ్యి
సో వన్ అవరే, ఆ వన్ అవర్ ముందే అందరికీ తెలిసింది, ఇంకెవరికి తెలియదు.
స్టాఫ్ ఎంతమంది ఉంటారండి మొత్తం కేకే సర్వీస్లో?
మా ఓన్ కంపెనీ కోర్ స్టాఫ్ అంటే నేనే నా ద్వారా ఇచ్చేవారు twenty five to thirty members ఉంటారు సార్.
ఓకే, వాళ్ళంతా వెల్ క్వాలిఫైడా?
లేదు అట్లే అందరూ ఉంటారు సార్.
మీరు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళ పర్సనల్ మీరు ట్రైనింగ్?
నేను ట్రైనింగ్ ఇస్తాను. నాకు నాకు దాని మీద నమ్మ నమ్మకం నమ్మ నమ్మదు సార్. మామూలుగా ఎక్కువ మంచి ఎడ్యుకేషన్ ఉంటే అనేది మేబీ ఇప్పుడు నుంచి నాకు నెక్స్ట్ లెవెల్కి అవసరం వద్దే అనుకుంటున్నాను. దీన్ని కంట్రీ వైడ్గా చేయాలనుకున్నా, వేరే సర్వీస్ ప్యాటర్న్గా చేయాలనుకున్నా ఇంకొంచెం ఈ ఈ ఈ రేంజ్ సరిపోదేమో అనిపించింది. పోయినసారి ఆ రేంజ్ సరిపోలేదు అనిపించింది.
ఓకే,
ఇప్పుడు అనిపించింది ఏంటంటే ఇప్పుడు నేషనల్ వైడ్గా చే చేయాలనుకున్నా, లేకపోతే వేరే ఒక ఒక కంపెనీని గ్రోత్ చేయాలనుకున్నా ఇప్పుడుండే మా స్టాఫ్ స్ట్రక్చర్ సరిపోకపోవచ్చు. దాన్ని ఇంకొంచెం నెక్స్ట్ పకడ్బందీగా చేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు దీని మీద మీరు అనౌన్స్ చేసే ముందు
నాకు ఇండివిజువల్గా ఎమ్మెల్యేస్ నుంచి ఇప్పుడు మా తోడు మేము సరే ఒక క్లయింట్ ఉన్నాను అనుకోండి, నాకు ఎప్పుడు ఇంటర్వ్యూ ఎప్పుడు మాట్లాడినా నాది మటుకు కొంచెం జాగ్రత్తగా చెప్పండి, ఎందుకంటే నెగిటివ్ ఇంపాక్ట్ పడిపోద్ది కదా సార్.
ఎలక్షన్ అయిపోయింది కదా, పోలింగ్ అయిపోయింది కదా, ఇంకేంటి?
ఎగ్జిట్ పోల్స్ అప్పుడు రాలేదు, ఎగ్జిట్ పోల్స్ అప్పుడు రాలేదు.
ఎగ్జిట్ పోల్ అయిపోయింది.
ప్రీ పోల్ అప్పుడు చాలా ప్రెజర్స్ వచ్చాయి రకరకాలుగా, ఆబ్వియస్గా ప్రలోభాలు పెట్టడానికి, డబ్బులు ఇచ్చి ఆఫర్ చేయడానికి, మార్క్ అక్కడ చెప్పమని రకరకాల ఆబ్వియస్గా వచ్చాయి. అది వాళ్ళ అంటే వాళ్ళు తప్పు పట్టడం కూడా కాదు సార్, వాళ్ళు ఆబ్వియస్గా వాళ్ళు ఆబ్వియస్గా చేయాలి.
అదే
ఒక మీకు రెప్యూటెడ్ ఉన్న పర్సన్ మీరు ఒక పార్టీ ఓడిపోతుంది అన్నప్పుడు దాన్ని ప్రజలు నమ్ముతున్నప్పుడు ఖచ్చితంగా దాని మీద ప్రభావం పడుతూ ఉంటుంది. ఎంతో
ఏ అది it's okay. Exit poll అయితే రాలేదు.
ఎగ్జిట్ పోల్ అయితే రాలేదు హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, సినిమా అయితే రిలీజ్ అయింది, సినిమా రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత జనరల్గా ఏంటంటే ఫీడ్బ్యాక్ తీసుకుంటారు కదా, ఫీడ్బ్యాక్ వస్తుంది. తీసుకున్న ఫీడ్బ్యాక్లో ఎలా ఉంది మీకు?
అసలు అసలు మామూలుగా ఏదో బాహుబలి సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుంది చూడండి, అంత ఆయనతో కంపేర్ చేయడం కదా.
అంతే. లేదు లేదు, ఎగ్జిట్ పోల్ విషయంలో అంతే అలానే ఉంది.
ఆ ఎగ్జిట్ పోల్ వరకు ఆ స్టేట్ మొత్తం ఆ పేరు అసలు అలా ఊగింది సార్. రిలీజ్ అంటే ఒక కోటి మంది చూడడం అంటే ఒక విత్ ఇన్ ఒక రెండు మూడు గంటల్లో రాత్రి కంప్లీట్ అయ్యేసరికి కోటి మంది ఒకసారి చూసారంటే వచ్చింది నాకు తర్వాత జర్నలిస్టులు చెప్తే ఎంతమంది తెలిసింది, కానీ నేను మామూలుగా మనం చేసుకో పది లక్షల దాకే ఉన్నాను సార్.
అవును,
నేను పది లక్షల కన్నా మనం రీచ్ అవ్వాలన్నట్టున్నాను, కానీ ఒక కోటి ఇంత దాటిందనే ఫిగర్స్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు కలిసినప్పుడు దాని డేటా అనలైజ్ చెప్తుంటే కానీ తెలుస్తుంది, అంతవరకు తెలియలేదు.
సో అది ఓకే.
ప్లస్ అన్ని ఛానల్స్లో వచ్చింది, పేర్లు అన్ని లేకపోతే అన్ని పేపర్లు వేసారనేది ఒక్కొక్క గంటకు ఒక్కొక్క గంటకు కొత్త ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ రోజు సార్, ఈ రోజు మనం ఇంటర్వ్యూ చేసే సమయానికి రెండో తారీఖు మధ్యాహ్నం ఆరు గంటలకి ఎక్కడ నలుగురు కలిసినా ఈ విషయం గురించి డిస్కస్ చేస్తారు.
ఏ ఇద్దరు కలిసినా, నలుగురు కాదు, ఏ ఇద్దరు కలిసినా kk survey గురించి మాట్లాడుకుంటున్నారు.
బట్టి అర్థమైంది అర్థమైంది ఈ రెండు టాపిక్ అంతే.
నెక్స్ట్ ఆరా, ఈ రెండు మాట్లాడుతున్నారు అంతే, ఈ రెండు గురించి మాట్లాడుతున్నారు. నేను అనేది ఏంటంటే రీచ్ రీచ్ అయితే వెళ్ళిపోయింది, కోట్ల మందికి వెళ్ళిపోయింది. కానీ వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఇది నమ్మదగిందే అని.
నమ్మదగిందే రావట్లేదు సార్, అది క్లారిటీగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే పద్నాలుగు అనేది నమ్మదగి నమ్మదగ్గది ఉండదు అంటున్నాను, ఇప్పటికే చెప్తున్నాను. అది ఎట్లా అనిపిస్తుంది మీకు సైకలాజికల్గా అంటే మీరు ఎవరో వన్ పర్సెంటే ఉంటారు అట్లాగా నెంబర్స్ మీద అసెస్మెంట్ ఉన్న వాళ్ళు. మిగతా పొలిటికల్గా ఉన్న వంద మంది పొలిటికల్గా ఉన్నా తీసుకుంటున్నాను, మిగతా తొమ్మిది మంది one fifty one fifty number బాగా ఉంటుంది, వన్ థర్టీ ఫైవ్ వరకు ఓకే టోటల్ కూటమికి. అది ఇప్పుడు వన్ థర్టీ ఫైవ్ చెప్పారు, అది కరెక్టే అనిపిస్తుంది చూసేవాళ్ళకి కూడా, అంటే హై అనిస్తుంది, ఎందుకు నెంబర్ రీజనబుల్గా అనిపిస్తుంది.
అవును అవును
వన్ సిక్స్టీ వన్ అనేది చాలా హై అనిపిస్తుంది, ఇప్పుడు రీచ్ కాలేదు కదా నెంబర్.
వన్ సిక్స్టీ వన్ అంటే అసలు ఇది మెజరబుల్ ఇది కదా.
అది కలెక్షన్స్లో ఇంత పెట్టుకుంటారు సార్, వంద కోట్లు కలెక్షన్ అట్లాగా వంద కోట్లు మనం కలెక్ట్ చేసిన టార్గెట్ చెప్పుకుని ఫస్ట్ అడుగు ఎన్ని అర్థం కాదు.
అవును, చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్య మిజరబుల్ ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన వన్ సిక్స్టీ వన్ కనుక నిజమైతే మిజరబుల్ ట్రీట్మెంట్ ప్రజలు ఇచ్చినట్టే కదా.
నేను స్టిల్ బిలీవ్ సార్, మామూలుగా ఆబ్వియస్లీ ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి ఆనందం కల్పిస్తున్న number thirty five percent vote banking still with the Jaganmohan Reddy garu.
అవును,
మీకు పర్సంటేజ్లో పదిహేను ఇరవై పర్సెంట్ డిఫరెన్స్ ఉంది కాబట్టి రిజల్ట్లో హ్యూజ్ డిఫరెన్స్ కనపడుతుంది. ప్లస్ సింగిల్ పర్సన్కి వర్సెస్ త్రీ పర్సన్స్ జరిగింది, కాంబినేషన్ జరిగింది. ఇక్కడ థర్టీ ఫైవ్ పర్సెంట్ సింగిల్ పర్సనే, but he still captured around thirty thirty to thirty five percent capture చేయగలిగారు. మేబీ రిజల్ట్స్లో భయంకర డిఫరెన్స్ ఉండొచ్చు, still he's have a capability దాన్ని తను చేసుకొని మళ్ళీ ముందుకెళ్ళి ఇంకో పది పర్సెంట్ యాడ్ చేసుకోగలిగితే, ఇంతకుముందు చేసిన ఫ్లాస్ని తప్పుల్ని యాక్సెప్ట్ చేస్తూ ఇంకా ఇంకా బెటర్మెంట్గా ఉండి కనెక్ట్ చేసి అట్ the same time కూటమి డిసడ్వాంటేజ్ చేయగలిగితే still he can capture.
Of course అది తర్వాత ఆయన ఏం చేస్తారు, ఈలోపు మళ్ళీ పార్టీలు ఎన్ని వస్తాయి, అసలు ఈ పార్టీని ఎమ్మెల్యేలు వెళ్ళిపోతారు అంటున్నారు ఉన్నోళ్ళు. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం పక్కాగా గెలిచేది ఆరుగురే, మీరు ఇంకొక ఎనిమిది యాడ్ చేసినా పద్నాలుగే కనిపిస్తుంది. అది నిజమైతే పద్నాలుగు మంది అని అంటే పద్నాలుగు మందితో ఆయన అసలు అసెంబ్లీకి వస్తారో రారో కూడా డౌట్ అయ్యాయి. ఇప్పుడు కేసీఆర్ రావట్లేదు ఇక్కడ
Speaker Raghurama Krishnaraju గారికి ఇస్తానంటున్నారు.
అంటున్నారు. రఘురామకృష్ణరాజుకి గారికి ఇస్తే అధ్యక్ష అంటే ఈయన పద్నాలుగు మందితోటి వస్తారని అనుకోవడానికి లేదు. సో అలాంటి చూడాలి, అంటే భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు రాజకీయాలు అనేది. సో ఇప్పుడు సర్వేకి సంబంధించి మొత్తం అయిపోయిన తర్వాత
నైంటీ పర్సెంట్ కూటమి గెలుస్తుందని నమ్మశక్యంగా ఉన్నారు సార్.
It's okay.
దాంట్లో అంటే కేకే చెప్పినట్టు కాకపోయినా one thirty five one forty వరకు వస్తుందనే ఉన్నారు. కేవలం నాకు క్లోజ్గా ఉండి నెంబర్స్ వీళ్ళు బాగా అసిస్ట్ చేయగలుగుతున్న వాళ్ళు మాత్రమే అవును వన్ ఫిఫ్టీ దాటేదానికి ఆస్కారం ఉందని క్లోజ్గా ఒక టెన్ పర్సెంట్ మాత్రం నమ్ముతున్నారు.
సేమ్ సిచ్యువేషన్ మీకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా కనిపించిందా?
వచ్చింది one forty five one forty వరకు రీజనబుల్ వచ్చింది. వన్ ఫిఫ్టీ టచ్ చేసి నేను చెప్తుంటే క్లోజ్గా మాట్లాడుతున్నప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు సార్. దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలు క్లోజ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రమే అనలైజ్ చేయగలిగారు వన్ ఫిఫ్టీ అని చెప్పి.
సో మీకు రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జిట్ పోల్ అనౌన్స్ చేసినప్పుడు ఏదైతే ఫీడ్బ్యాక్ ఉందో ఇప్పుడు కూడా అదే ఫీడ్బ్యాక్ ఉంది.
ఇప్పుడు ఎక్కువ మంది చూసారు, అప్పుడు తక్కువ టెన్ దీంట్లో ట్వంటీ పర్సెంట్ మంది చూసేవాళ్ళు, ఎక్కువ ఇంట్రెస్ట్ అప్పుడు ఇచ్చేవాళ్ళు కాబట్టి.
అంటే నేను అనేది నమ్మే వాళ్ళు
నమ్మేవాళ్ళ సంగతి నమ్మేవాళ్ళ సంగతి అంతే సార్. అప్పుడు వన్ ఫిఫ్టీ వన్ సౌండ్ చాలా కొత్తది,
సేమ్, ఇప్పుడు వన్ సిక్స్టీ వన్ ఇంకొత్తది.
కొంచెం కొత్తది అంతే.
సో మొత్తం మీద ఇది రియలిస్టిక్గా వస్తే తప్ప ఇప్పుడు
హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ దాంట్లో డౌట్ లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నేను చెప్తున్నాను కదా ఇప్పుడు కూడా నాలుగు యూజర్లు అటు ఇటు పోవచ్చేమో, కానీ ఇంత ఆ నెంబర్ మటుకు తగ్గదు. ఓవరాల్ అంత హై నెంబర్ నేను చెప్పేది వంద కోట్లు అనుకున్నాం మనం బడ్జెట్ చేద్దాం అనుకుంటే తొంభై ఐదు కోట్లకే అయింది అనుకోండి, అది అట్లాగా, కానీ హైలోనే ఉంటుంది.
ఓకే. సో రియల్ అదే మీకైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉండబట్టే కదా అనౌన్స్ చేసింది. సో ఇప్పుడు నేను మన ఇంటర్వ్యూకి రాబోయే ముందు, మీతోటి ఇంటర్వ్యూకి రాబోయే ముందు ఆరా కేకే ఈ రెండు సర్వేలను పక్కన పెట్టి నేను కంపారిజన్ చేసి ఒక అనలై అనలైజ్ చేసి వచ్చాను జస్ట్ మీరు ఇంటర్వ్యూకి రాబోయే ముందు. ఎందుకంటే ఈ రెండింటి గురించి మాట్లాడుకుంటున్నారు ఆరా అలాగే. అయితే క్వైట్ ఆపోజిట్ ఉన్నాయి మీదేను ఆరాది.
బా
ఆయనేమో కూటమి అధికారంలో రాదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తారని చెప్తున్నారు. మీరేమో అసలు హ్యూజ్ మెజార్టీ తోటి వస్తుందని చెప్తున్నారు. ఇది పూర్తిగా నార్త్ అండ్ సౌత్ పోల్ లాగా లేదా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. నేను స్టేజ్ దిగేటప్పుడు కూడా సార్ నాకు ఐడియా ఉంది కదా, మనం సర్వే ఇచ్చేటప్పుడు వేరే రిపోర్ట్స్ కూడా వస్తాయని. ఆరా మస్తాన్ గారు ఖచ్చితంగా ఎక్కువ మంది ఫాలో అవుతుంటారు, నమ్ముతుంటారు, నాకు నా ఐడియా ఉంది. నేను పర్సనల్గా నేను ఎప్పుడు కలవలేదు, నేను ఎప్పుడు పర్సనల్ చూడలేదు. బట్ నేను నా నమ్మకం ఏంటంటే స్టేజ్ దిగేటప్పుడు కూడా ఆరా మస్తాన్ గారు కూడా ఖచ్చితంగా ఇటువైపే మళ్ళీ ఉంటారు. ఎగ్జిట్ పోల్స్ వరకు ముందు ఎలా చెప్పినా రకరకాల రీజన్స్ ఏం చెప్పినా ఎగ్జిట్ పోల్స్ మటుకు ఇటువైపే మళ్ళీ ఉంటారని నమ్మకంతోనే వచ్చాను కిందకి దిగాడు.
తెలుసు
తర్వాత దిగంగానే మన వాళ్ళు చెప్పారు ఆరా మస్తాన్ గారు కంప్లీట్ వైఎస్ఆర్సీపీ ఇచ్చేసారని. అబ్బా ఏంది తేడా కొడుతుంది అనుకున్నాను, అంటే తేడా అనుకున్నాను.
అని మీరు అనుకున్నారా?
అంటే
ఇప్పుడు నేను విశ్లేషణ ఏమి ఇచ్చాను తెలుసా? మీరు చెప్పండి, ఒక సెఫాలజిస్ట్గా ninety four to one nought five అలా ఇచ్చారు. ఓకే, నెంబర్ పక్కన పెట్టేయండి. ఓట్ షేర్ తీసుకున్నాం. ఓట్ షేర్ తీసుకుంటే ఆయన ఇచ్చింది ఏంటంటే forty nine point six something ఇచ్చారు.
అంటే పోయినసారి ఫిఫ్టీ వన్కి వన్ పర్సెంట్ తగ్గించారు.
అదే ఫార్టీ నైన్ పాయింట్ సిక్స్ అలా ఇచ్చారు వైసీపీకి వైసీపీకి ఓకే ఫిఫ్టీ అనుకోండి.
ఫిఫ్టీ అనుకోండి, round figure fifty
అది ఇది కూటమికి ఫార్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ ఇచ్చారు.
forty eight percent.
Forty eight అనుకోండి, forty eight and fifty. Okay, ఈ రెండు కంపేర్ చేశాను. కంపేర్ చేసి కింద ఏమి ఇచ్చారంటే చాలా మీరు అబ్జర్వ్ చేయాలి, because నేను మ్యాథ్స్ నేను ఎంపీసీ చదివాను కాబట్టి ప్రాబిలిటీ గుర్తొచ్చింది నాకు. ఆయన కింద ప్లస్ are minus two వేశారు.
ప్లస్ are minus two వేశారు. సపోజ్ మైనస్ టూ అయింది అనుకోండి ycp కి, ఫార్టీ ఎయిట్ అవుతుందిగా, అంతే కదా. ఈ ఈ మైనస్ అక్కడ ప్లస్ అవుతుంది కదా, అది ఫిఫ్టీ అవుతుంది కదా, అప్పుడు మీ రిజల్ట్ వస్తుందిగా.
ప్లస్ అవుతుంది, ఫిఫ్టీ అవుతుంది, అది నా రిజల్ట్ రాదు సార్, కూటమి వస్తుంది.
కూటమి అది మీ రిజల్ట్ రాదు, ఈ పద్నాలుగు అనేది కాదు, కూటమి వన్ ట్వంటీ వస్తుంది కదండి, వన్ ట్వంటీ ప్లస్ వస్తుంది.
నా రిజల్ట్ రావాలంటే అదే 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 అవును, ఓటమి ఫేవర్గా ఉంటుంది.
ఇప్పుడు ఇటు అటు ఉల్టా అయితే సో దాన్ని ప్లస్ are minus two అనేది ఓట్ షేర్ చూపించడాన్ని ఎలా చూస్తారు మీరు? అంటే ఆయన ఆయన పరంగా కాకుండా ఆరా తప్ప ఒప్ప తర్వాత సంగతి, ఈ plus or minus two vote షేర్లో ట్విస్ట్ చేయటాన్ని ఎలా చూస్తారు ఒక సెఫాలజిస్ట్గా?
మంచి క్వశ్చన్ వేసేది. అంటే వేరే వాళ్ళది కాబట్టి నేను నేను జస్ట్ నెంబర్స్ మీద కమెంట్ చేస్తాను సార్.
ఆ నెంబర్స్
అదే మామూలుగా ఇప్పుడు మామూలుగా plus or one vote overall షేర్లో plus or one percent two percent ఉండొచ్చు. బట్ మీరు క్లోజ్ కంటెస్ట్ అంత చెప్తున్నప్పుడు మేము క్లోజ్ కంటెస్ట్ కాదనే చెప్పేస్తున్నాం, పదిహే అని చేస్తున్నాం.
it's okay.
మీరు క్లోజ్ కంటెస్ట్ ఉన్నప్పుడు మీరు ప్లస్ are minus ఎక్కడో పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరగచ్చు ఓవరాల్ మీద, లేదా వన్ పర్సెంట్ ఉండొచ్చు. కానీ టూ పర్సెంట్ ఆల్రెడీ వాళ్ళిద్దరి మధ్య పర్సెంటేజ్ టూ అన్నప్పుడు వీళ్ళు వాళ్ళు దాటేస్తారు, వాళ్ళు వెనక్కి వచ్చే ఛాన్సెస్ ఉంది అనేది రెండు రకాల అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు అని మధ్య మార్గం ఉండకూడదు.
టూ పర్సెంట్ అంటే టూ పర్సెంట్ తోటి ప్రభుత్వాలు ఏర్పడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి కదా గ్యాప్ తోటి.
మీకు పది లక్షల ఓట్లు మారిపోతున్నాయి అంటున్నారు కదా సార్, పది లక్షల ఓట్లు అటైనా మారచ్చు ఇటైనా మారచ్చు అని అనేస్తున్నారు. చాలా హ్యూజ్ డిఫరెన్స్ కదా ఓవరాల్గా చెప్పినప్పుడు. సో అంత అనేది అది మధ్య మార్గంగా చెప్పినట్టే ఉంటుంది. అంటే రేపు పొద్దున అటు వచ్చినా ఇటు వచ్చినా చేసుకోవచ్చు, అవును టూ త్రీ పర్సెంట్ అనుకున్నట్టు జరగలేదని చెప్పేదానికి అన్నట్టు చెప్పేదానికి ఫేవరబుల్ సార్.
కింద ప్లస్ are minus two చాలా ట్విస్ట్ ఇచ్చారు అక్కడ, నేను అది తీసుకొని ఇప్పుడే విశ్లేషణ చేశాను.
అలా ఉండకూడదనే మేము సింగిల్ నెంబర్కి వెళ్ళాం సార్ మామూలుగా. ప్లస్ are minus నెంబర్లో కూడా ప్లస్ are minus ten ఉండకూడదని.
ఓకే, ఈ టూ అయితే మాత్రం కూటమి వస్తుంది, ఆరాం వస్తుందని చెప్పినట్టు కూడా.